నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మా.
మేడం, ఆషాఢ మాసం ఇప్పుడు జరుగుతుంది. ఆషాఢ మాసం అంటే ముఖ్యంగా గ్రామ దేవతలకి, అమ్మవార్లకి ముఖ్యంగా ఎక్కువ పూజలు చేసుకుంటాము. విలేజెస్లో అయితే గ్రామ దేవతలందరికీ పండుగలు, తిరునాళ్ళు ఇవన్నీ జరుగుతుంటాయి.
అవును,
వారాహి నవరాత్రులు కూడా ఇప్పుడు జరుగుతూ ఉంటాయి.
రైట్.
అయితే ముఖ్యంగా ఆషాఢ మాసంలో పలానా అమ్మవారిని కొలుచుకుంటే మన కోరికలు వెంటనే తీరిపోతాయి. అందరు అమ్మవార్లే కొలుచుకుంటాము, కానీ ఇంకొంచెం ఫాస్ట్గా కోరికలు తీరుతాయి అనేది ఏమన్నా ఉందా మేడం?
అంటే కోరిన కోరికలు ఫాస్ట్గా తీరడం అంటే ఒకటి. అవును, ఇప్పుడు ఆషాఢ మాసంలో చాలా చక్కగా అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి. మనం అందరం చక్కగా వారాహి మాత బ్లెస్సింగ్స్తో మనం అందరం చాలా చక్కగా సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో అందరూ కూడా చాలా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడు కోరిన కోరికలు తీరడానికి అనుకునేటప్పుడు ఏ భగవంతుడి పూజ అయినా సరే చాలా చక్కగా మనకి మన శ్రద్ధతో చేసుకుంటే చాలా బాగుంటుంది అని మనం అనుకుంటూ ఉంటాం.
అవును.
కానీ రమ, మనకి నీకు కూడా బాగా తెలిసిన దేవాలయం తలుపులమ్మ తల్లి, తలుపులమ్మ తల్లి లోవా అని మనకి తుని దగ్గర ఉంటుంది ఆలయము.
అవును అవును అవును.
మా నాన్న చెప్తే మేము వెళ్ళామన్నమాట. సో చాలా చాలా ఇష్టం తలుపులమ్మ తల్లి అంటే చాలా ఇష్టం.
అవును.
తునికి ఆల్మోస్ట్ ఎనిమిది కిలోమీటర్లు ఉంటుందండి. జనరల్గా ఆంధ్ర తెలంగాణ వీళ్ళందరూ కూడా చాలా చక్కగా మనకి చాలా దగ్గర అవుతుంది కాబట్టి మన అందరికీ చక్కగా వెళ్ళి రావచ్చు.
వెళ్ళి రావచ్చు.
ఇప్పుడు ఆషాఢ మాసంలో అక్కడ ఈ పాటికి అయిపోయేమో రమ, తిరునాళ్ళు అవి జరుగుతూ ఉంటాయి జనరల్గా ఆషాఢ మాసంలో
జరుగుతూ ఉంటే ఎగ్జాక్ట్గా గుర్తులేదు.
జరుగుతూ ఉంటాయి. లేదు తిరునాళ్ళు అయిపోయిన తర్వాత కూడా ఏటి జాతర అని జరుగుతుంటుంది. ఇప్పుడు ఏటి జాతర అయిపోయిన తర్వాత కూడా మీరు వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు.
అవును అవును.
జాతర టైంలో మీకు బహుశా స్కూళ్ళు కాలేజీలు ముయ్యరు అనుకుంటే మీరు వెళ్ళి మీకు కుదిరినప్పుడు దర్శనం చేసుకోండి. బట్ అమ్మవారిని తలుచుకుంటే చాలు కోరిక కోరిన కోరికలు తీరుస్తుంది అని చాలా ప్రసిద్ధి ఆ కన్నతల్లికి పేరు తలుపులమ్మ తల్లి అని పేరు.
అవును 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 అవును.
తునికి ఎనిమిది కిలోమీటర్లు ఉంటుందండి. వైజాగ్ నుంచి ఆల్మోస్ట్ తొంభై కిలోమీటర్లు ఉంటుంది. రాజమండ్రి నుంచి అయితే వంద అనుకుంటాను.
మేబీ.
అయితే మీకు ఎక్కడ దగ్గర అయితే అక్కడికి వెళ్ళండి, ఈ మాత్రం జాగ్రఫికల్ హెల్ప్ నేను చేస్తాను. సో అయితే మీరు చాలా చక్కగా అమ్మవారిది మీకు రోడ్డు మీద నుంచి ఆర్చ్ అనేది కనపడుతుంది.
<laughs>
ఆర్చ్ లోపలికి వెళ్ళిన తర్వాత దేవస్థానం ఉంటుంది. దేవస్థానానికి మెట్లు అవి చాలా చక్కగా మీరు ఎక్కి సరదాగా వెళ్ళొచ్చు.
అవును
అమ్మవారి పెద్ద విగ్రహం మధ్యలో అక్కడ ఆ లోవలో చాలా చక్కగా కట్టారు.
అవును.
చాలా మంది ఫోటోలు అవి దిగేస్తూ ఉంటారు సరదాగా పిల్లలు. అదేనో దారకొండ తీగకొండ అని అక్కడ రెండు కొండలు ఉంటాయి. ఆ కొండలో నుంచి చాలా తీయటి నీరు ప్రవహిస్తుంది అని అంటారు. అందుకని ఆ కొండల మధ్యలో ఉన్న లోయ కాబట్టి తలుపులమ్మ లోవ అని అంటారనమాట. ఆ కొండలో వెలిసిన అమ్మవారే తలుపులమ్మ తల్లి.
అమ్మవారు చాలా చక్కగా మీరు వెళ్ళి దర్శనం చేసుకోకపోయినా సరే ఉన్న చోట తలుచుకున్నా సరే, అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎవరు అమెరికాలో ఉన్నారు, రష్యాలో ఉన్నారు, జర్మనీలో ఉద్యోగం చేసుకుంటున్నారు, చదువుకుంటున్నారు, వాళ్ళు ఇప్పుడు అర్జెంటుగా రావాలంటే పాపం అన్ని వసతులు అమరాలి వాళ్ళకి, కొన్ని కుదరని పరిస్థితులు ఉన్నాయనుకోండి, ఉన్న చోట చేసుకోండి.
అవును అవును అవును. ఉమ్, ఉమ్,
కానీ కోరిన కోరిక నెరవేరిన తర్వాత మాత్రం అమ్మవారిని దయచేసి మర్చిపోవద్దు, ఓకేనా?
ఉమ్,
ఎట్టి పరిస్థితుల్లో ఈసారి ఇండియా వచ్చినప్పుడు కానీ, లేకపోతే మీరు దూర ప్రాంతాల్లో ఉండి దగ్గరికి ఆంధ్రాకి తెలంగాణకు వచ్చినప్పుడు కానీ తప్పనిసరిగా వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుంటండి, చాలా చాలా మంచి జరుగుతుంది.
ఉమ్. అవును
అంటే కోరిన కోరికలు తీరుతాయట అనే భావంతో వెళ్లకుండా అంతలాగా తీర్చేసావే అన్న గ్రాటిట్యూడ్తో వెళ్ళండి,
అవును. ఎవరికైనా కోరిక కోరికే కదా తీరితే అన్న ఫీలింగ్తో వెళ్ళాలి.
అంతే. అంతేకాని లేకపోతే తీర్చేయి అనే ఆస్పెక్ట్తో వెళ్లకుండా, ఆవిడ మీదకి రుద్దకుండా, ఆవిడని ఎంతో చక్కగా అంటే ఉన్న చోటే తీరుస్తోంది అంటే మనం ఎంత కృతజ్ఞతతో పరిగెత్తాలి, అంతే కదా.
ఉమ్, ఉమ్, అవును.
మనం రివర్స్లో ఆలోచిస్తే ఎంత కృతజ్ఞతతో ఇంకా స్పీడ్గా ఆవిడ దగ్గరికి వెళ్ళాలి, అలా ఆలోచించి వెళ్ళండి.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఇంకా చాలా చక్కగా జరుగుతాయి. ఏమంటే తల్లి తండ్రి భగవంతుడు వీళ్ళని మనం వెళ్ళి చూడాలి, వాళ్ళు వచ్చి మనల్ని చూడాలని కోరుకోకూడదు.
ఉమ్.
కేవలం ఈ ముగ్గురికి ఈ నియమం నా స్కూల్ ఆఫ్ ఫిలాసఫీలో వర్తిస్తుంది.
<laughs> ఉమ్,
సో వీళ్ళని మన దగ్గరికి వీళ్ళు పరిగెత్తుకొచ్చినప్పుడు పదిసార్లు మనం పరిగెత్తి వెళ్ళి చూసే బాధ్యత మనది.
ఉమ్,
అది అలా చేయండి చాలా చక్కగా. ఈ జాతర టైంలో కనుక మీరు వెళ్ళి చూడలేకపోతే తర్వాత అయినా వెళ్ళండి.
ఉమ్.
ఎటువంటి మొండి పీడలైనా సరే వెళ్ళిపోతాయి, ఇలా వెళ్ళిపోతాయి నా చిటికంత స్పీడ్గా.
ఇట్టే వెళ్ళిపో. అవును, అక్కడికి వెళ్ళి అంటే నా ఎక్స్పీరియన్స్ కూడా ఉంది, అక్కడికి వెళ్ళి చెప్పాల్సిన అవసరమే లేదు అమ్మవారికి.
అంతే
నిజంగా వెళ్ళి మన మనసులో మనకి ఆ టైంలో ఏది కావాలో వెళ్ళి దర్శించుకుంటే అయిపోతుంది.
అయిపోతుంది.
అది నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను. నాకు చాలా ఇష్టం అమ్మవారు.
అవునా,
నిజంగా ప్రతి ఒక్కరికి ఏ కోరికైనా తీరుతుంది మేడం, అది చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఏదైనా సరే చాలా మొండి, ఏది మొండి కోరిక అయినా సరే చాలా చక్కగా ఇట్లాగే తీరిపోతుంది.
ఉమ్. ధర్మబద్ధమైన కోరిక.
ధర్మవతి కోరిక
ఏదో కోరిక కోరేసుకుని అమ్మవారి మీద భారం వేసేసి తీరట్లేదంటే ఏది అవ్వదు.
అది ధర్మబద్ధమైనవి, మనం తప్పు చేయలేదు అనుకున్నవి, మన మనస్సు కర్మ అన్ని సెన్సెస్ అలైన్మెంట్లో ఉండి మనం ఒక్క నిమిషం కూడా మనతో మనమే సమాధానం చెప్పుకోనక్కర్లేదు ఈ కోరికకి అన్నప్పుడు అవి తీరుతాయి,
ఓన్లీ ధర్మబద్ధమైన కోరికలు చేయలేదు. ఎగ్జాక్ట్లీ, అవును. అది మనకి మనకి ఖచ్చితంగా తెలుస్తుంది, మనకి ఉంది కాబట్టి, మైండ్ ఉంది, అంత మనుషులం కాబట్టి.
అంతే. ఖచ్చితంగా.
నిజంగా ఖచ్చితంగా ఆషాఢ మాసంలో అయితే ఇంకా మీరు అన్నట్టుగా చాలా మంచిది.
అవును, చాలా మంచిది, అదృష్టం
చూద్దాం, మనం కూడా వెళ్ళాల్సిన అవసరం. ఉమ్, అమ్మ అమ్మవారు అనుకుంటే వెళ్తాము, మనం అనుకుంటే కాదుగా.
అంతే.
ఎప్పుడు మీరు చెప్పేది ఈ మాట.
అదే అదే,
నిజంగా ఒకసారి అమ్మవారిని గుర్తు చేసుకోవడం కూడా చాలా బాగుంది.
అవునవును
అంటే దూరంగా ఉన్న వాళ్ళే కాదు మేడం, ఇప్పటికిప్పుడు మనం అమ్మవారిని తలుచుకున్నాము, మనకి ఇప్పటికిప్పుడే వెళ్ళాలనిపిస్తుంది, వెళ్ళలేము.
అనిపిస్తుంది, అంతే అంతే అంతే.
మన మనసులో అనుకొని తర్వాత వెళ్ళడమే. ఓకే మ్యామ్, నమస్తే.
నమస్తే రమ్మ.